అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే.
అందరూ చాలా కాలం వరకు నీ అపకీర్తిని కథలుగా చెప్పుకుంటారు. ఈ రోజు కూడా పదచ్యుతులైన మహాత్ములలో విశ్వామిత్రుడు, పారాశరుడు, నిమి, శృంగి ఇత్యాదులను లెక్కించడం జరుగుతుంది. చాలామంది సాధకులు తమ ధర్మం గురించి ఆలోచించేదేమిటంటే లోకులు మమ్మల్నేమంటారు అని. ఇలాంటి భావం కూడా సాధనలో సహాయకమవుతుంది. దీనివలన సాధన చేయడానికి ప్రేరణ లభిస్తుంది. కొంచెం దూరం వరకు ఈ భావన తోడునిస్తుంది. మానని
భయాద్రణాదుపరతం మౌస్యంతే త్వాం మహారథాః येषां च त्वं बहुमतो భూత్వా యాస్యసి లాఘవం.
ఏ మహారథుల దృష్టిలో నువ్వు గొప్ప మాననీయుడవో ఇప్పుడు వారి దృష్టిలోనే తుచ్చత్వాన్ని పొందుతావు. ఆ మహారథులే భయం కారణంగా నీవు యుద్ధం నుంచి విరమించుకున్నావనుకుంటారు. మహారథులు ఎవరు? ఈ మార్గంలో మహాపరిశ్రమతో ముందుకు వెళ్లే సాధకులే మహారథులు. ఇదే ప్రకారంగా ఇంతే పరిశ్రమతో అవిద్య వైపు ఆకర్షించే కామం, క్రోధం, లోభం, మోహం మొదలగునవి కూడా మహారథులే. ఈ సాధకుడు ప్రశంసార్హుడు అంటూ ఎవరైతే నిన్ను సన్మానించారో వారి దృష్టిలో నీవు పతితుడవైపోతావు. ఇంతే కాదు, ఇంకా
అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం.
వైరులు నీ పరాక్రమాన్ని నిందిస్తూ చెప్పనలవి కాని అనేక మాటలంటారు. ఒక్క దోషం చేస్తే చాలు, నాలుగు వైపుల నుంచి నిందలు, చెడ్డ మాటలు అనడం కూడా జరుగుతుంది. ఇంతకన్నా పెద్ద దుఃఖం ఇంకేముంటుంది? కనుక
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా.
भोक्ष्यसे महीम्। तस्मादुत्तिष्ठ कौन्तेय युद्धाय कृतनिश्चयः।
ఈ యుద్ధంలో మరణిస్తే స్వర్గాన్ని పొందుతావు. స్వరంలో చరించే సామర్థ్యం ఉంటుంది. శ్వాసతో బయటి ప్రకృతిలో విచరించే భావధారలు నిరుద్ధమైపోతాయి. పరమదేవుడైన పరమాత్మునిలో ప్రవేశం ఇప్పించే దైవీ సంపద హృదయంలో పూర్ణంగా ప్రవాహితమై ఉంటుంది. అలా కాకుండా ఈ సంఘర్షణలో గెలిస్తే మహామహిమ స్థితిని పొందుతావు. కాబట్టి అర్జున, యుద్ధం చేయడానికే నిశ్చయించుకొని నిలబడు. సాధారణంగా లోకులు ఈ శ్లోకానికి ఏమని అర్థం చెబుతారంటే, ఈ యుద్ధంలో మరణిస్తే స్వర్గానికే వెడతావు, గెలిస్తే పృథ్వీపై భోగాలను అనుభవిస్తావు అని. కాని మీకు గుర్తుందనుకుంటాను, అర్జునుడు ముందే చెప్పాడు,
భగవంతుడా, పృథ్వీయే కాదు కాని త్రిలోకాలపైన దేవతలపైన ఆధిపత్యం అంటే ఇంద్రుని పదవి ప్రాప్తించినా కూడా ఈ ఇంద్రియాలను ఎండబెట్టేసి నా శోకాన్ని తొలగించుకునే ఉపాయం నాకు కనిపించటం లేదు. ఇంతే గనక లభించినట్లయితే గోవిందా, నేను యుద్ధం చెయ్యనే చెయ్యను.
ఇంత అన్న తర్వాత కూడా అర్జున, యుద్ధం చెయ్యి, గెలిస్తే పృథ్వీని సంపాదిస్తావు, ఓడితే స్వర్గం పౌరుడు అయిపోతావు అని శ్రీకృష్ణుడు అంటే మరి అతను ఇచ్చేదేమిటి? అర్జునుడు ఇంతకు మించిన సత్యాన్ని, శ్రేయస్సును కోరుకుంటున్న శిష్యుడు. అతనితో సద్గురువైన శ్రీకృష్ణుడేమన్నాడంటే, క్షేత్ర క్షేత్రజ్ఞుల సంఘర్షణలో నీ శరీరం యొక్క సమయం పూర్తయిపోతే, లక్ష్యాన్ని చేరుకోలేకపోతే స్వర్గాన్ని పొందుతావు. అంటే స్వరంలో చరించే సామర్థ్యాన్ని పొందుతావు. దైవీ సంపద హృదయంలో ఉండిపోతుంది. మరి అలా కాక ఈ శరీరం ఉంటూ ఉండగానే సంఘర్షణలో సఫలుడు అయిపోతే మహీం, అందరికన్నా మహానుభావుడిగా బ్రహ్మ యొక్క మహిమకు భోక్తవవుతావు. మహామహీం స్థితిని పొందుతావు. గెలిస్తే సర్వస్వం, ఎందుకంటే మహామహిమత్వాన్ని, అలా కాకుండా ఓడిపోతే దైవత్వాన్ని పొందుతావు. రెండు చేతుల్లో లడ్డూ ఉన్నట్లే కదా. లాభంలో కూడా లాభం, మరి హానిలో కూడా లాభమే ఉంది. దీనిని పునరుద్ఘాటించాడు.